ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. ఏలయనగా మనము పోరాడినది శరీరులతో కాదు, కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మ సమూహములతోనూ పోరాడుచున్నాము. ఇక్కడ ఒక విషయాన్ని పౌలు స్పష్టం చేస్తున్నాడు. ఏంటి ఆ విషయం అంటే, మీరు పోరాడుతున్నారు, మీరు ఒక యుద్ధం చేస్తున్నారు, మీరు ఒక యుద్ధంలో ఉన్నారు. ఏంటి ఆ యుద్ధం అంటే, అది కనిపించని యుద్ధం, అది ఆత్మీయ యుద్ధం. సో ఈ పోరాటము ఎవరితో ఉంది, ఎవరితో సాగుతుంది అంటే, మీరు పోరాడేది మనుషులతో కాదు, మీరు పోరాడేది ఈ లోకంలో ఉన్నటువంటి వ్యక్తులతో కాదు, మరి ఏ ఎవరితో అంటే ఈ లోకంలో ఉన్న శక్తులతో, దురాత్మ శక్తులతో, అంధకార సంబంధమగు అంధకార సంబంధమగు చీకటి శక్తులతో, ప్రధానులతో, అధికారులతో, అంధకార సంబంధ లోకనాథులతో, ఆకాశ మండలమందున్న దురాత్మ సమూహాలతో పోరాడుచున్నారు. ఎవరితో పోరాడుచున్నామంట? అంధకార సంబంధమగు దురాత్మ సమూహాలతో పోరాడుతున్నాం. మీరు చాలామందికి అసలు ఈ యొక్క ఆలోచన ఉండదు, చాలామంది దీని గురించి అసలు పట్టించుకోరు, అసలు ఈ విషయాన్ని పెద్ద లెక్క చేయరు. దేవుని వాక్యంలో ఏదైనా ఎప్పుడైనా ఒక మాట రాయబడిందంటే దాన్ని అటు ఇటుగా ఉండదు ఆ మాట. వంద శాతం సత్యంలో ఏమోలే అంటే ఒక యాభై శాతం అన్నట్టు, అయితే అయి ఉండొచ్చు అంటే ఒక అరవై శాతం అయి ఉండొచ్చు, ఖచ్చితంగా అయి ఉండొచ్చు అంటే ఒక ఎనభై శాతం అయి ఉండొచ్చు. అది ఈ లోకంలో ఉన్నటువంటి అంచనాల వరకు ఉంటుంది. కానీ దేవుని వాక్యం ఎప్పుడూ కూడా వందకు వంద శాతం. ఎంతండి? వందకు వంద శాతం. దేవుని వాక్యంలో ఒక మాట రాయబడిందంటే వందకు వంద శాతం ఏంటి? నిజం. వందకు వంద శాతం నిజం. అంతేగాని ఒక డెబ్బై శాతం నిజమనును ఒక ముప్పై శాతం అబద్ధం ఉండదు, కలిపి ఉండదు. నేను ఒక మాట చెప్పానంటే నా మాట మీరు నమ్మొచ్చు, నమ్మకపోవచ్చు, ఎందుకంటే నేను మనిషిని కదా అని అనుకోవచ్చు. కానీ ఈ మాట చెప్పింది ఎవరంటే సాక్షాత్తు పరిశుద్ధాత్మ దేవుడు. ఆయన లేఖనంలో రాయించాడు. ఏమని? మీరు పోరాడుతున్నారు, అది మీకు తెలియదు, మీరు పోరాడుతున్నారు, మీరు యుద్ధంలో ఉన్నారు. అందుకే ఒక వ్యక్తి ఎవరు యుద్ధంలోకి వస్తారంటే ఎప్పుడూ జరుగుతుంటుంది యుద్ధం. ఎప్పుడు జరుగుతుంది, ఎప్పుడు వరకు జరుగుతుంటుంది అంటే దేవుని న్యాయ సింహాసనం దగ్గరికి వెళ్ళేంత వరకు, ప్రభు రాకడ వచ్చేంత వరకు కూడా, ఆ ప్రభు న్యాయ సింహాసనం అంటే ఈ భూమి ఈ సమస్తం అంతమయ్యేంత వరకు కూడా యుద్ధము జరుగుతూనే ఉంటుంది. ఎవరితో అంటే దేవుని యొక్క బిడ్డలకి, ఈ లోకంలో ఉన్నటువంటి దురాత్మ శక్తులకి. వాడు ఎల్లప్పుడూ తిరుగుతున్నాడంట, ఎవరిని మింగుదునా అని గర్జించే సింహంలాగా తిరుగుతున్నాడు. నిజంగా గర్జించే సింహం వస్తే ఇక్కడికి వస్తే మనం కనపడతామా? కనపడం. కాబట్టి వాడు కనిపించకుండా తిరుగుతాడు. వాడు పని అదే. కాబట్టి ఎవరికి జరుగుతుంది అంటే నిజంగా మారు మనస్సు పొందినటువంటి వ్యక్తులతోనే వాడి యుద్ధం. ఏదో నువ్వు నటించుకుంటా ఉన్నవాడితో, లేకపోతే ఏదో దేవుని నమ్ముకున్నానులే అని చెప్పి ఆదివారం ప్రార్థనకు వచ్చి సోమవారం సినిమాకి వెళ్ళేవాడితో వాడు యుద్ధం ఉండదు. నువ్వు నా వాడు వెళ్ళారా, నీతో నాకు యుద్ధమేని అంటాడు. ఏంటి మనం మనం దోస్తి జిగిరి దోస్తులు, నువ్వు ఏం చేసుకున్నా ఏం కాదు, వీళ్ళు ఆదివారం ప్రార్థనకి వెళ్ళి ఏం కాదు, సోమవారం మనం అటు వెళ్ళొద్దాం, పుష్ప టూ వచ్చింది కదా వెళ్ళొద్దాం అంటాడు. వాడితో ఏం లేదు, వాడితో యుద్ధం లేదు. కారణం ఏంటంటే కారణం ఏంటంటే వాడు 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 మారు మనసు పొందలేదు, వాడు క్రీస్తుని తన సొంత రక్షకుడిగా అంగీకరించలేదు, వాడి ఆత్మ రక్షణ పొందలేదు. కాబట్టి వాడితో పోరాటం కాదు. ఎవరితో పోరాటం అంటే మీరు ఈ లోక సంబంధులు కాదు. ఏమన్నాడు దేవుడు? మీరు ఈ లోక సంబంధులు కాదు, మిమ్మల్ని ఈ లోకములో నుంచి నేను ఏర్పాటు చేసుకున్నాను అన్నాడు. అంటే ఒక విషయం మీరు గుర్తుంచుకోవాలి, ఈ లోకములోనే ఉన్నటువంటి మనుష్యులలో లోకములో ఉన్నారు కానీ లోక సంబంధులు కాని వారు కొంతమంది ఉన్నారు. వారు దేవుని సంబంధులు. వారు తమ జీవితాన్ని దేవునికి అప్పగించుకున్నారు, తమ పాపముల విషయమై పశ్చాత్తాపడ్డారు, వారు తమ పాపములను ఒప్పుకొని విడిచిపెట్టి యేసుక్రీస్తుని తమ సొంత రక్షకుడిగా అంగీకరించారు. పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మ దేవుని తమ హృదయంలో ఉంచుకొని ఆయనతో నడుస్తున్నారు. వారు దేవుని సంబంధులు. వారితోనే ఈ యుద్ధం జరుగుతుంది. ఒకవేళ మీరు ఆయన బిడ్డలుగా రక్షణ పొందిన వాళ్ళైతే మీరు కూడా ఎక్కడున్నారంటే ఈ యుద్ధంలో ఉన్నారు. ఎలా జరుగుతుంది, ఏం చేస్తుంది, ఎటు ఏ విధంగా మీపై దాడి చేస్తుందంటే, ఆ యుద్ధం ఏ విధంగా అంటే వాడు యుద్ధం వచ్చి కర్రీ కర్ర పట్టుకొని కత్తి పట్టుకొని వచ్చి, <clears throat> లేకపోతే రెండు పళ్ళు ఇట్లా వేసుకొని వచ్చి ఏంటి ఆ విధంగా రాడు.
వాడి యొక్క లక్ష్యం ఏంటంటే వాడి యొక్క లక్ష్యం ఏంటంటే నేను ఓడించడం. ఓడించడం అంటే నువ్వు ఎలా ఓడిపోతావు అంటే, నువ్వు దేవునిలో నుంచి, నువ్వు దేవునిలో నడుస్తున్నావు, దేవునిలో నుంచి, ఆత్మీయతలో నుంచి, పరిశుద్ధతలో నుంచి, యథార్థతలో నుంచి, సత్యములో నుంచి నువ్వు ప్రక్కగా తిరిగితే నువ్వు ఓడిపోయినట్టే. నువ్వు లోకంలో కొంచెం కలిసి పోతే నువ్వు ఓడిపోయినట్టే. అదే ఆడి ఆడి యొక్క విజయం. అందుకని వాడు ఆడు వాడు నీపై ప్రయోగించేటువంటి యుద్ధంలో ఉన్న వాడి ఆయుధాలు ఏంటంటే రకరకాలుగా అవిశ్వాసం వాడి ఆయుధం, అవిధేయత వాడి ఆయుధం, శరీరాశలు వాడి ఆయుధం. ఎవరో ఒక వ్యక్తి వచ్చి ఒక మాట చెప్తారు, వెంటనే దానికి మనం వెంటనే రియాక్ట్ అయిపోతాం. ఇప్పుడు ఎవరిని వాడుకున్నాడు అపవాది? ఆ వ్యక్తిని వాడుకున్నాడు. మనుషుల హృదయాల్ని ప్రేరేపిస్తూ ఉంటాడు, మనుషుల తలంపులను ప్రేరేపిస్తూ ఉంటాడు. వాడు ప్రేరేపిస్తూ ఒక మనిషిని కానీ, ఒక వస్తువును కానీ, ఒక విషయాన్ని కానీ, ఒక సందర్భాన్ని కానీ, ఒక పరిస్థితిని కానీ ఏదైనా సరే వాడు వాడుకుంటాడు. వాడి లక్ష్యం ఏంటంటే నిన్ను విశ్వాసంలో నుంచి తప్పించడమే, నిన్ను లోకంలో కలిసిపోయేటట్లు చేయడమే వాడి యొక్క టార్గెట్. నువ్వు ఒక నకిలీ భక్తిని, ఒక నకిలీ భక్తిని అంటే ఒక సరైన యథార్థమైనటువంటి భక్తి కాకుండా, దేవునితో యథార్థంగా నడిచే భక్తి కాకుండా ఒక నకిలీ భక్తిని చేసేలాగా, ఒక వేషధారిలాగా నువ్వు నడిచేలాగా చేయడమే వాడి టార్గెట్. కాబట్టి దానికోసం ఏదైనా వాడుకుంటాడు. గతంలో ఏ విషయాలైతే నువ్వు విడిచిపెట్టి లోకంలోకి వచ్చావో, గతంలో ఏ విషయాలు ఏ పాపములనైతే జయించి విడిచిపెట్టి నేను క్షమించయ్యా, ఈ పాపములను చేయనయ్యా, ఈ అలవాట్ల నుంచి విడిచిపెడతానయ్యా అని చెప్పి పాపములు పశ్చాత్తాపడి ఒప్పుకొని విడిచిపెట్టావో అవన్నీ మళ్ళీ నీ దగ్గర తీసుకొస్తాడు. అవే వాడి ఆయుధాలు, అవే వాడి బ్రహ్మాస్త్రాలు. ఇవి కంటికి కనిపిస్తాయా? కంటికి కనిపించవు, కానీ మనకు మాత్రం అర్థమవుతూ ఉంటాయి. శోధిస్తాడు నిన్ను, ఒక వ్యక్తిని ప్రేరేపించి నిన్ను దూషించేలాగా చేస్తాడు. అంటే నిన్ను నీలో ఆవేశము, కోపం, ఉగ్రత పెరిగిపోతుంది. నువ్వు కూడా వాడిని దూషించేలాగా, నువ్వు కూడా వాడిని హింసించేలాగా, నువ్వు వాడి మీద పగబెట్టుకునేలాగా, వాడి మీద కక్ష పెట్టుకునేలాగా నిన్ను ప్రేరేపిస్తుంది. అంటే ఏం చేస్తుంది? నిన్ను నీపైన దాడి చేస్తుంది, నీ ఆత్మ మీద దాడి చేస్తూ ఉంది. శరీర కార్యములు స్పష్టమై ఉన్నాయి, ఆత్మ ఫలములు స్పష్టమై ఉన్నాయి, ఆత్మ ఫలము స్పష్టమై ఉంది.
మీరు శరీరానుసారముగా ప్రవర్తించిన యెడల చావవలసిన వారై ఉందురు గాని ఆత్మచేత శరీర క్రియలను చంపిన యెడల జీవించు వారై ఉంటారని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. కాబట్టి ఎందరు తన ఆత్మచేత నడిపించబడుదురో వారందరూ దేవుని కుమారులై ఉంటారని చెప్తా ఉన్నాడు. అంటే నువ్వు ఆత్మచేత నడిపించబడడానికి అవకాశం ఉంది, శరీరాశల చేత శరీరము చేత నడిపించబడడానికి కూడా అవకాశం ఉంది. అపవాది చేసే యుద్ధం ఏంటంటే నిన్ను ఆత్మచేత నడిపించబడకుండా, ఆత్మచేత నడవకుండా, దేవుని వాక్యానుసారంగా బ్రతకకుండా నిన్ను శరీర ఆశల ప్రకారం నడిచేలాగా చేయడమే వాడు గురి. దానికి నిన్ను ఎవరినో వాడుకోడు, నీ శరీరాన్ని వాడు వాడుకుంటాడు. వాడుకుంటాడా? వాడుకుంటాడు. నీ శరీర ఇచ్చలు, ఆశలు, కోరికలు, ఇష్టాలు వాటిని కూడా వాడుకుంటాడు నిన్ను ఆత్మానుసారంగా నడవకుండా పక్కకు తప్పించడానికి, దేవుని చిత్తానుసారంగా జీవించకుండా ప్రక్కకు తప్పించడానికి. నీ జీవితం పట్ల ఒక ఉద్దేశం దేవునికి ఉంటుంది, నీ జీవితంలో దేవుని చిత్తం ఒకటి ఉంటుంది. ఆ చిత్తం చేయకుండా ఇంకో చిత్తం చెయ్యి, నీ ఇష్టం చెయ్యి, నీ మనసుకి ఏదనిపిస్తుంది అది చెయ్యి, లేకపోతే ఆ అన్నయ్య ఏం చెప్పాడో అది చెయ్యి, ఈ తాత ఏం చెప్పాడో అది చెయ్యి, ఆయన పెద్ద ఆయన కదా అని చెప్తుంది. పెద్ద అయినా, చిన్న అయినా, ముసలాయన, ముక్క అయినా ఇది కాదు కావాల్సింది. ఆ విషయం పట్ల దేవుని చిత్తం ఏదో అది కావాల్సింది. అవునంటారా కాదంటారా? దేవుని చిత్తం ఏమైందో అది చెయ్యటం మానేసి నీకు ఒక నకిలీ గౌరవం, పెద్ద ఆయన కదా ఆయన చెప్పినప్పుడు వినాలి అన్నా, కానీ ఆ చెప్పిన ఆయన ఆత్మీయుడేనా? ఆ చెప్పిన ఆయన దైవభక్తి గలవాడేనా? ఆ చెప్పిన ఆయన సలహా చెప్పిన ఆయన ఆత్మను అనుసరించే చెప్తున్నాడా? దైవ చిత్తానుసారంగా దేవుని వాక్యానుసారంగా ఆయన సలహా ఉందా? అది ఆలోచించము, పడిపోతాం, తప్పిపోతాం. సో మన జీవితంలో ఎన్ని విధాలుగా అవసరమైతే అన్ని విధాలుగా ఏం చేస్తూ ఉంటాడంటే అపవాది దాడి చేస్తూ ఉంటాడు. మనం ఏమనుకుంటామంటే నన్ను వాడు అంత మాట అంటాడా, వాడి సంగతి తెలుస్తాను, నువ్వు నన్ను ఈ మాట అంటావా, నీ సంగతి తెలుస్తాను అనుకుంటాం. కానీ విషయం ఏంటంటే నువ్వు రక్షణ పొందిన వ్యక్తివైతే నిన్ను అనేలాగా వాడిని ప్రేరేపించేది ఎవరు? అపవాది. దేవుడు ఏం చేస్తాడంటే నిన్ను పరీక్షిస్తా ఉన్నాడు, నువ్వేం చేస్తావో అని. నువ్వు ఆత్మ నడిసి దేవుడు కూడా ఒక పక్క వచ్చి పరిశుద్ధాత్మ ద్వారా నీలోనికి వచ్చి నీతో చెప్తాడేమంటే, నీవు ఆ విధంగా వదిలేసి వాడు కర్మను ఆడైపోతాడు, వాడు పాపను ఆడైపోతాడు, వదిలే.
నువ్వు దేవుడు నీకు అలా చెప్పలేదు కదా, దేవుడు నిన్ను అలా చేయమనలేదు కదా, దేవుడు ఈ విధంగా ఉండమన్నాడు కదా, వాడి కోసం ప్రార్థన చేయమన్నాడు కదా, దేవుడు చూసుకుంటా అన్నాడు కదా, ఎందుకు నీకు వాడి గురించి అని దేవుడు చెప్తా ఉన్నాడే. లేదు లేదు, వాడు అంతం చూడాలి, వాడికి వాడి యొక్క అంతం చూడాలి. అంటే ఏం చెప్తుంది ఇక్కడ? పోరాటం. మనమేమనుకుంటుంటే మనలో మనకే పోరాటం అనుకుంటాం, కానీ కాదు. సో ఈ విధమైనటువంటి పోరాటం ఇది అపవాది చేసేటువంటి మొదటి స్టేజ్ అన్నమాట. అపవాది చేసేటువంటి మొదటి స్టేజ్లో అపవాది యొక్క పోరాటం ఉంటుంది. ఇక రెండవ స్టేజ్ ఏంటంటే భరి భయంకరమైనటువంటి మనకి శ్రమలు కల్పించబడేటువంటి విధానాల్లో మనకి ఈ విధంగా దాడి చేయడం, ఇవన్నీ కూడా మొదటి స్టేజ్లోనే ఉంటాయి. అనారోగ్యాలు అంటే అవిశ్వాసము మనం కలగడానికి, దేవునిలోంచి మనం బయటికి రావడానికి ఏ విధంగా చేస్తే ఇతను బయటకు వస్తాడు, తప్పిపోతాడు అనేటువంటి ఆలోచనలన్నీ చేయడానికి అపవాది ఎప్పుడు కూడా వాడి ప్రయత్నాలు వాడు చేస్తూ ఉంటాడు. శరీరం ద్వారా, మనుషుల ద్వారా, పరిస్థితుల ద్వారా ఏదో ఒక విధంగా నిన్ను ఆత్మీయత నుంచి తప్పించాలి. ఇది వాడు టార్గెట్. వీటన్నిటిలోనూ నువ్వు తప్పించబడట్లేదు, చక్కగా వెళ్తున్నప్పుడు రెండవ స్టేజ్ ఏంటంటే రెండవ స్టేజ్ ఏంటంటే అవసరమైతే నీకు డైరెక్ట్గా కూడా కనిపిస్తాడు. డైరెక్ట్గా కూడా వచ్చి నీకు మనల్ని లోకంలోకి లాగడానికి, భయపెట్టడానికి ప్రయత్నం చేస్తాడు. కానీ విషయం ఏంటంటే వాడు మనల్ని ఏ విధంగా ఆ విధంగా ఏమీ కూడా దాడి చేయలేడు. అది ఎవరి ఎవరి అది ఎక్కడికి వెళ్తుంది, అది ఎవరి స్థాయి అంటే అది ఎక్కడ అంటే ఆ స్టేజ్ దాదాపు సాధారణ విశ్వాసులు తొంభై తొమ్మిది శాతం సాధారణ విశ్వాసులుగా ఉన్న వాళ్ళకి అది ఆ విధంగా రాడు. ఒక ఒక వన్ పర్సెంట్ నువ్వు ఎప్పుడైతే ఆత్మీయంగా నువ్వు ఒక ఉన్నతమైన స్థానంలోనికి వెళ్ళావో అప్పుడు అవసరమైతే నీకు డైరెక్ట్గా కూడా నీ మీద దాడి చేయడానికి ప్రయత్నిస్తాడు, కనిపిస్తాడు, నీతో డైరెక్ట్గా కూడా మాట్లాడతాడు. కానీ నిన్ను వాడు ఏమి కూడా చెయ్యలేడు. ఎందుకంటే దేవుడు వాడికి అధికారము ఇవ్వలేదు. కేవలం కనిపించి మాట్లాడతాడు, భయపెట్టడానికి ప్రయత్నం చేస్తాడు. కానీ ఆ స్థాయిలోకి వెళ్ళిన వాడు భయపడతాడా? భయపడ్డు, తెలుసు కాబట్టి. ఆత్మీయంగా మనము ఒక ఉన్నతమైన స్థానంలోకి వెళ్తున్నప్పుడు భయపడాల్సిన అవసరము లేదని. సత్తుపల్లిలో ఒకరోజు సత్తుపల్లిలో నేను ఉద్యోగం చేస్తున్నప్పుడు ఒక ఇనప మంచం మీద నేను రెస్ట్ తీసుకున్నాను. మధ్యాహ్నం వచ్చి నైట్ అంతా ఉన్నాను, పడుకున్నాను, నైట్ పడుకున్నాను. పడుకున్నప్పుడు మధ్యలో ఆ రూమ్ చిన్నగా ఉంటుంది. ఆ రూములో సడన్గా మధ్యలో రెండు మూడు సార్లు మంటలు వచ్చాయి. సడన్గా రెండు మూడు సార్లు మంటలు వచ్చాయి. లైట్ అంతా రెండు మూడు సార్లు వెలిగాయి, పరపర పర అని సౌండ్ వచ్చి. నేనేమనుకున్నానంటే, నాకు గతంలో అపవాదితో జరిగిన కొన్ని అనుభవాలను బట్టి నేనేమనుకున్నానంటే, వాడు అపవాది ఏదో మనల్ని భయపెడతానికి వచ్చాడు ఉంటాడులే, నా నిద్ర చెడగొడుతున్నాడు, నువ్వు పడుకోరా నాయన అని నేను నాకు నేను నేను దాన్ని కనీసము అది ఎందుకు వస్తుంది ఏంటని కూడా నేను దాన్ని పట్టించుకోలేదు. అంటే నేనేదో ఒక ఉన్నతమైన ఆత్మీయ స్థానంలో ఉన్నాను అని నేను చెప్పుకోవట్లేదు, కానీ నా జీవితంలో జరిగిన కొన్ని కొన్ని సంఘటనలు చెప్తున్నాను. అయితే రెండుసార్లు మళ్ళీ మళ్ళీ పరపరమైన మంటలు వస్తున్నాయి. అయినా సరే నేనేమి దాన్ని పట్టించుకోవట్లే. కారణం ఏంటి? కారణం ఏంటంటే వాడు నన్ను ఏమీ చేయలేడని నాకు తెలుసు. వాడు డైరెక్ట్గా వచ్చి నా ముందు నుంచున్నాడేమో, చూసుకొని వెళ్ళిపోరా, నాకు డిస్టర్బ్ నిద్ర డిస్టర్బ్ చెయ్యకు అని చెప్పి నేను అలాగే పడుకున్నాను. నాకు ఏమాత్రము దాని గురించినటువంటి దిగులు, భయము, చింత ఏమాత్రం లేవు. కారణం ఏంటంటే వాడు నన్ను ఏమీ చేయలేడు. తర్వాత మధ్యాహ్నము నేను ఆఫీస్కి వెళ్ళి వచ్చిన తర్వాత భోజనానికి ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చి మంచం మీద మళ్ళీ కూర్చొని భోజనం చేస్తున్నప్పుడు మళ్ళీ మంటలు వచ్చాయి పగలు. ఇప్పుడు పగలు ఇట్లా మంటలు వచ్చాయని చెప్పి, అరే ఏంటి ఇలాగ మంటలు వచ్చాయని చెప్పి నేను ఒకసారి లేచి రూమ్ అంతా పరిశీలన చేశాను. నేను రాత్రి ఏమనుకున్నాను, అపవాది నా దగ్గరకు వచ్చాడేమో అనుకున్నాను. కానీ పగలు కూడా వచ్చింది కదా, ఎక్కడొచ్చాయి ఏంటని నేను అంతా రూమ్ అంతా అబ్జర్వ్ చేస్తే ఆ ఇనప మంచం కింద ఒక కరెంటు వైరు కింద పడి ఉంది. కరెంటు పాస్ అవుతుంది. ఆ ఇనప మంచము ఆ కరెంటు వైరు మీద ఇనప మంచము తొక్కుడు పడింది అనమాట. ఇలా నొక్కుడు పడి మంచము కదిలినప్పుడల్లా అదంతా రాసుకొని మంటలు వస్తున్నాయి పరపరపరని. సో దేవుడి యొక్క కృప ఏంటంటే ఆ రాత్రంతా కరెంటు పాస్ అవుతున్న ఇనప మంచం మీదే నేను పడుకున్నాను. నాకేమి కూడా ఇంత హాని కలగకుండా దేవుడు కాపాడాడు. హల్లెలూయా. కాబట్టి మన పక్షంగా ఎవరుంటారు చెప్పండి? దేవుడు. ఇనప మంచం కరెంటు పాస్ అవుతున్నటువంటి ఆ ఇనప మంచం మీద రాత్రంతా ఉన్నాను, కానీ నాకు ఇంత హాని కూడా జరగలేదు. నేను మార్నింగ్ వెంటనే ఆ స్విచ్ ఆపేసి ఆ వైర్ తీసి ఆ జాయింట్ మీద కరెక్ట్గా, ఆ వైర్కి జాయింట్ ఉంది, ఆ జాయింట్ మీద కరెక్ట్గా ఇనప మంచం అలాగా పడి ఉందన్నమాట.
సో నేనేం చెప్పాలని అనుకుంటున్నాను అంటే, కొన్ని సందర్భాల్లో మనము కొంచెం ఆత్మీయంగా ఎదుగుతున్నప్పుడు, బలంగా ఎదుగుతూ ఉన్నప్పుడు మనతో డైరెక్ట్గా వచ్చి మాట్లాడతాడు, కానీ మనల్ని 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 హాని చేయలేడు వాడు. కేవలం మాట్లాడి మనల్ని మనల్ని ఏదో ఒక విధంగా వెనక్కి లాగడానికి ప్రయత్నం చేస్తాడు, అంతే. అంతకు మించి మనల్ని పట్టుకొని మనల్ని ఏదో మనల్ని మనకు హాని చేసే అంత అధికారం వాడికి లేదు. సో ఈ ఈ విధమైనటువంటి ఇది ఎప్పుడు వస్తుందంటే, నువ్వు ఒక ఆత్మీయంగా కొంత కొంచెం కొంచెం ప్రార్థనలో దేవునిలో ఒక స్థాయికి వెళ్ళిన తర్వాత జరుగుతుంది. కానీ అది చాలా రేర్, చాలా రేర్. సో నేను ఈ విషయాలన్నీ ఎందుకు చెప్తున్నానంటే, సో ఏం చేస్తాడు వాడి యొక్క విధానంలో, వాడి యొక్క కోరిక ఏంటంటే మనం ఏం చేయాలని, ఆత్మీయ జీవితంలో నుంచి పక్కకు రావాలనేది వాడి యొక్క గోల్. కాబట్టి మనం ఎక్కడున్నాం అనేది చెప్తున్నా అంటే, మనం ఎక్కడున్నాం అంటే పోరాటంలో ఉన్నాం, మనం యుద్ధంలో ఉన్నాము, ఆత్మీయ యుద్ధంలో ఉన్నామనే విషయాన్ని నేను మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి పౌలు ఏమంటున్నాడంటే, అందుకోసమే మీరు పోరాడినది శరీరాలతో కాదు. మనం అందుకని ఎప్పుడు శరీరాలతో పోరాడకూడదు. ఆత్మీయ జీవితంలో, ఆత్మీయ యుద్ధంలో ఉన్నటువంటి వ్యక్తి శరీరాలతో, మనుషులతో పోరాడకూడదు. మనుషులతో పోరాడేవాడు దురాత్మలతో పోరాడలేడు. దురాత్మలతో ఆత్మీయ జీవితంలో పోరాడేవాడు మనుషులతో పోరాటం చేయడు. ఈ ఒక విషయాన్ని ఇప్పుడు మనం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి మీరు ఇలాంటి పోరాటంలో ఉన్నారు, ఈ పోరాటంలో మీరు ఎప్పుడు స్థిరంగా ఉండాలి అని చెప్తున్నాడు. ఎందుకంటే చాలామంది మారు మనసు పొంది, బాప్తిస్మం పొంది, విశ్వాసంలో ఒక స్థాయికి వచ్చిన తర్వాత కూడా చాలామంది వెనక్కి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. చాలామంది లోకంలో కలిసిపోయిన వాళ్ళు ఉన్నారు. ఒకప్పుడు దేవుని గురించి వాక్యాన్ని బోధించిన వారు సైతము పాపములో పడిపోయి దేవుని విడిచిపెట్టి లోకానుసారంగా వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. పౌలుతో పాటు పరిచర్య చేసిన వాళ్ళు సహితము దేమా ఈ ఇహలోకమును ఆశించి వెనక్కి వెళ్ళిపోయాడని రాశాడు. హుమెనైయును ఇంకా చాలామంది వట్టి మాటల వల్ల విరుద్ధులై లోకంలో కలిసిపోయారని రాయబడింది. అంటే ఏం జరిగింది? జా జాగ్రత్తగా బాగానే ప్రారంభం చేశారు, కానీ మధ్యలోకి వెళ్ళిన తర్వాత ఈ పోరాటంలో ఓడిపోయారు. శరీర ఆశలకో లోకాశలకో నేత్రాశ, శరీరాశ, జీవపుడము, ఈ లోకంలో ఉన్నటువంటి ఏదో ఒక దానికి వారు లొంగిపోయి కొంచెం కలిసిపోయారు. అంటే యుద్ధంలో ఓడిపోయావు. కాబట్టి అలాంటి అవకాశం ఉంది కాబట్టి మరణం వరకు నమ్మకంగా ఉండు. ఎప్పటి వరకు ఉండాలి? మరణం వరకు ఉండాలి. ఈ పోరాటం ఎప్పుడు దాకా జరుగుతుంది? మరణం వరకు జరుగుతుంది. కాబట్టి మారు మనసు పొందిన తర్వాత ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాలు, రెండు సంవత్సరాలు నమ్మకంగా ఉండటం కాదు. రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు భక్తి జీవితం చేయడం కాదు. మరణం వరకు నమ్మకంగా ఉండాలి. లేదు లేదండి, నేను పదేళ్ళు బాగా పరిశుద్ధంగా బ్రతికి యథార్థంగా దేవుళ్ళు నడిచా, ఇప్పుడంటే కొంచెం చిన్న చిన్న విషయాల్లో పడిపోయాను, ఈ లోకంలో పడిపోయానులే, కానీ ఇప్పుడు మరి రెండు సంవత్సరాలే కదా లోకంలో జీవించింది, పదేళ్ళు నేను దేవుళ్ళు నడిచాను కదా, మరి నాకు పరలోకం రాజ్యానికి తీసుకో ప్రభు అంటే తీసుకుంటాడా? తీసుకోడు. వంద కేజీలు చికెన్ కర్రీ వండి అందులో ఒక్క బల్లి పడితే తింటారా? తినము, పాపము అంతే. కాబట్టి దేవుడు ఏమంటున్నాడంటే మరణం వరకు నమ్మకం ఉండాలి. మరణం వరకు పోరాటం ఉంటుంది కాబట్టి మరణం వరకు నమ్మకం ఉండాలి. ఈ మరణం వరకు నమ్మకంగా ఉండాలి. కాబట్టి నువ్వేం చేయాలంటే ప్రభు యొక్క శక్తిని బట్టి, ప్రభువుకు మహాశక్తి ఉంది, ఆ ప్రభు శక్తిని బట్టి, నీ యొక్క శక్తి సామర్థ్యాన్ని బట్టి కాదు, నీ తెలివితేటలను బట్టి కాదు, కానీ ప్రభు యొక్క మహాశక్తిని బట్టి నువ్వు బలవంతుడుగా ఉండు. నువ్వు బలవంతుడుగా ఉండు అని చెప్పి చెప్తా ఉంది, చెప్తా ఉన్నాడు ఆయన. బలవంతుడిగా ఉండు, ప్రభు కృపను బట్టి బలవంతుడిగా ఉండు అని చెప్తూ నీకు కొన్ని సూచనలు ఇస్తున్నాడు, కొన్ని సలహాలు ఇస్తున్నాడు. అపవాది చేసే ఆ యొక్క దాడుల నుంచి నువ్వు ఎలా తప్పించుకోవాలని చెప్పి ఆయన కొన్ని సలహాలు చెప్తూ వస్తున్నాడు. ఏంటి అంటే చూడండి పదమూడవ వచనం, అందుచేత మీరు ఆపద్దినమందు వారిని ఎదిరించుటకు. ఆపద్దినమందు ఆపద వస్తుంది. ఆపద్దంటే శోధన, ఆపదంటే దేవుడిలో నుంచి నిన్ను తప్పించడానికి వచ్చేటువంటి శోధన. ఆ సమయంలో నువ్వు వారిని ఎదిరించుటకు సమస్తమును నెరవే నెరవేర్చిన వారే నిలవబట్టుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చి సర్వాంగ కవచమును ధరించుకొనుడి. ఆపదన మందు ఏం చేయాలంట? ఎదిరించుటకు. యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం చూడండి ఒకసారి. యాకోబు రాసిన పత్రిక ఏముంది అక్కడ? నాలుగో అధ్యాయము ఏడవ వచనం. కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడి మీద నుంచి పారిపోవును. అపవాదిని ఏం చేయాలంట? ఎదిరించాలి. అంతేగాని వచ్చి కూర్చో, పక్కన కూర్చో అని చెప్పకూడదు.
అంతేకాని గజ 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 వణుకుపోకూడదు, వణుకుపోవాల్సిన అవసరం అసలే లేదు. కాబట్టి వాడు ఎంత బలహీనుడైనటువంటి వ్యక్తి అయినప్పటికీ కూడా ఒక చిన్న బిడ్డ మోకాళ్ళు వేసి ప్రార్థన చేసిన అపవాది గజ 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 వణికిపోతాడు. వాడిని ఎదిరించాలి. అందుకనే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయంలో ఆయన ఏం చెప్తున్నాడంటే, అపవాది ఆపద్దినమందు వాడిని ఎదిరించాలి. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, అపవాదిని ఏం చేయాలి? ఎదిరించాలి. ఎదిరిస్తే ఏమవుతాడు? వాడి పారిపోతాడు. అపవాది వేసే శోధన, అది శరీరాశ కావచ్చు, నేత్రాశ కావచ్చు, శరీర ఇచ్చలు, శరీర తలంపులు కావచ్చు, ఏదైనా సరే మనం ఏం చేయాలంటే వాడు దాని వెనకాల వాడు ఉన్నాడని గుర్తించి వెంటనే మనం ఎదిరించాలి. ఎదిరించడానికి మీరు సర్వాంగ కవచాలు, దేవుడు కొన్ని సర్వాంగ కవచాలు ఇస్తున్నాడు. ఆ సర్వాంగ కవచాలు ధరించుకోండి అంటున్నాడు. ఏంటి ఆ సర్వాంగ కవచాలు అంటే పద్నాలుగు వచనం, ఏలయనగా మీ నడుముకు సత్యము అనే దట్టి కట్టుకొనుడి, నీతి అనే మైమరపు. సత్యము, నీతి.